Hello viewers, welcome to challa vags V A G S. ఈరోజు మనం ఒక అద్భుతమైన పాతకాలం నాటి అన్నాదరు చూద్దామండి. అదేంటంటే తోటకూర కాడల కూర. చూసారా, చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇలాంటి మంచి తోటకూర కాడలు దొరికితే తీసుకోండి. సాధారణంగా అన్ని చోట్ల దొరకవు ఇవి, కొన్ని కొన్ని ఏరియాలో దొరుకుతాయి. తీసుకోండి చక్కగా. ఇలా చూసారా, ఇలా చక్కగా ఈ తొరుక్కోవటమే జాగ్రత్తగా తొరుక్కోవాలి. చూసారా, చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఆ పీచు పీచు బాగా ఉంటుంది అన్నమాట. అసలు ఆరోగ్యానికి అద్భుతం అన్నమాట. అలా పీచు చక్కగా జాగ్రత్తగా ఒలుచుకోవాలి. ఒక అంగుళం అంగుళం ముక్కలు, చిన్న చిన్న ముక్కలు ఇలా చేసుకుని ఆ పీచు చక్కగా చూసారా, చక్కగా అలాగన్నమాట. చక్కగా పీచు చక్కగా ఒలుచుకోవాలి జాగ్రత్తగా. చూడండి, మొత్తం పీచు పీచు ఉంటే మనకి నవిలినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఇలా చక్కగా పీచు ఒలుచుకున్నారనుకోండి, అలా నవిలినప్పుడు అలా వెళ్ళిపోతుంది అంతే బ్రహ్మాండంగా. చూడండి చక్కగా ఇలాగనమాట. అసలు పీచు లేకుండా చక్కగా ఇలా అన్ని కాడల్ని చక్కగా ఒలిచిపెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ కాడలు అన్నీ చక్కగా ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసి ఆ గిన్నెలో ముక్కలు అన్నీ మునిగేట్టుగా నీళ్లు పోసుకొని బాగా ఉడికించుకోండి. చూసారా, అలాగా చక్కగా బాగా ఉడికించుకుని బాగా ఉడికిపోయిన తర్వాత ఇలా ప్లేట్లో చల్లారి పెట్టుకోండి. ఏం చేస్తారంటే పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని మన కాడల కూరకి సరిపడా నూనె వేసుకోండి. నూనె ఒక రెండు చెంచాల దాకా సుమారుగా వేసుకోండి. వేసుకుని తాలింపు వేయండి. తాలింపులు అంటే తెలిసిందే కదా మనకి, మెంతులు మెంతులు కూడా వేసుకోవాలి ఈసారి మనం. ఒక అర చెంచాడు మెంతులు, చెంచాడు చాయ్ మినపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిరపకాయ తుంపులు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు. కరివేపాకు వేసుకుని అవి వేగేంతవరకు చక్కగా జాగ్రత్తగా అటు ఇటు చక్కగా బాగా కలపండి. చూసారా, అలాగనమాట. చక్కగా వేగిపోయింది అనుకున్న తర్వాత ఒక అర చెంచాడు ఇంగువ ఇంగువ కూడా వేసి బాగా కలపండి. అయిపోయింది అన్న తర్వాత మనం ఉడకబెట్టి చల్లారబెట్టుకున్న కాడలు ఉన్నాయి కదా, మొత్తం వేసేయండి. ఆ కాడల ముక్కలన్నీ చక్కగా వేసేసి బాగా కింద నుంచి పైకి, పై నుంచి కిందకి చక్కగా బాగా కలపండి. బాగా కలపండి చక్కగా, బాగా కలపండి అలాగనమాట. చక్కగా మొత్తం అంతా బాగా కలిసేటట్టు చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు అలా చేస్తూ ఉండండి. ఈ రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ సైజు చింతపండు బాగా ముందే నానబెట్టి ఇలా గుజ్జు తీసి పెట్టుకోండి. ఆ గుజ్జు మొత్తం వేసేయండి, చింతపండు గుజ్జు.
చక్కగా వేసేసి బాగా కలపండి చక్కగా. ఓ పావు చెంచాడు పసుపు కూడా వేసుకోండి. వేసుకుని బాగా కలపండి చక్కగా, ముక్కలన్నిటికీ ఆ చింతపండు గుజ్జు ఈ పసుపు పట్టేటట్టుగాను చక్కగాను. ఇప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగి శుభ్రం చేసి పెట్టుకోండి. అది మొత్తం వేసేయండి. కొత్తిమీర కూడా వేసేసి మొత్తం బాగా కలిసేట్టుగా కలపండి. ఇప్పుడు ఏం చేస్తారంటే రుచికి సరిపడా ఉప్పు ఒక అర చెంచాడు వేసా, రుచికి సరిపడా కారం నేను ఒక అర చెంచాడు వేసా. వేసి బాగా కలపండి చక్కగాను. చూసారా చక్కగా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక చెంచాడు బెల్లం పొడి వేసాను నేను, లేకపోతే చిన్న గడ్డ వేయండి, బెల్లం గడ్డ వేసి బాగా కలపండి చక్కగా, మొత్తం అంతా కలిసేటట్టు. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక రెండు చెంచాలు బియ్యం పిండి నీళ్ళల్లో కలిపి పోయండి ఇలాగనమాట. ఓ రెండు చెంచాలు బియ్యం పిండి చక్కగా కొద్దిగా నీళ్ళల్లో కలిపి ఇలా పోయండి. పోసి బాగా కలియపెట్టండి చక్కగాను. అంతే, మూత పెట్టేయండి, పొయ్యి కట్టేయండి. అంతే, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఒక సర్వింగ్ డిష్లోకి తీసుకోవటం. చూసారా, అద్భుతమైన తోటకూర కాడల కూర రెడీ. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక పక్క పులుపు, ఒక పక్క తీపి తగులుతూ. చేసుకోండి ఒకసారి. Please subscribe, share and like. Thank you.